దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. ఎక్కడుంది దేశం, ఎక్కడుంది మతం? కులాలు మతాలు లేవు, అందరూ ఒక్కటే. కట్టెలపై నీ శరీరం కాలి బూడిదవుతుంది. వర్షం నీటికి కరిగి ఈ మట్టిలో కలిసిపోతుంది. మరణం అనేది అందరికీ సమానమే. ఈ మట్టికి మతం లేదు, ఎటువంటి భేదాలు లేవు. ఈ భూమిలో నీ శరీరం పూడ్చినా కలుపుకుంటుంది. మతాలు కులాలు మనకి అవసరం, ఈ మట్టికి కాదు.
దేశమంటే మట్టేనోయ్, మట్టి లేకుంటే మనిషెక్కడో. సారం లేని మట్టిలో నువ్వు సాగెట్లా సాగిస్తావో? సాగుంటేనే సౌభాగ్యం, లేకుంటే నిలువలేదు ఏ రాజ్యం. తిండి పట్ట నీడకి నిండు మట్టేరా మూలాధారం. ఒట్టి మట్టేగా అంటావేమో, మనుగడ పుట్టేది గిట్టేది మట్టిలోనే గదరా. మట్టేరా పుట్టుకకు ఆధారం, మోసేది నీ భారం, అన్నమయ్య ఆకలి తీర్చే మమకారం. మట్టేరా ప్రాణమున్న బంగారం.